అదే. ఎందుకు అంటే దేవుడు మందిరానికి, చాలామంది మందిరాన్ని కట్టేటప్పుడు చాలా సలహాలు ఇచ్చారు. 4 రేకులు వేసుకుంటే చాలవా అని అన్నారు. ఇక్కడ నుంచి మందిరం ఇదిగో ఈ ఇంత లెక్క చాలు కదా, ఎవరు ఇద్దరు ముగ్గురికి వచ్చే జనానికి ఈ మందిరం ఎందుకు అన్నారు. కొద్దిగా కదన్నా అటు ఇల్లు కట్టుకోవచ్చు కదా అన్నారు. చాలామంది సలహాలు ఇచ్చారు. కానీ ప్రార్థన చేస్తే ఏం చెప్పాడు తెలుసు దేవుడు? నువ్వు భయపడగాక మీ మందిరం అంతా కూడా జనం నిండుతారు అన్నాడు. అందరూ సభ్యులు కొడదాం, హల్లెలూయా. ఒక వారం ఫుల్ అవుతుంది, ఒక వారం తాగినా తగ్గుతున్నా కానీ మందిరం మాత్రం జనము ఆగకుండా వస్తున్నారు. ఎందుకు అంటే అది నా శక్తి నా బలము కాదు, కానీ దేవుడి శక్తి దేవుడి బలం. ఈ మందిరము ఇక్కడ కట్టాలని ఉంది, ఈ మందిరము ఆరాధన జరగాలని ఉంది, ఈ మందిరంలో అనేక జనము బాగుపడాలని కూడా ఉన్నది. అందరూ చప్పట్లు కొడదాం, హల్లెలూయా. నిన్న వర్షం పడితే మేము ఈ ఊరికి వచ్చిన కొత్తలో జ్ఞాపకం వచ్చింది నాకు. నిజం, ఈ ఊరికి వచ్చిన కొత్తలో జ్ఞాపకం వచ్చింది. ఒకరోజు మేము అక్కడ నుంచి సోమాన్ వేసుకుని ఇక్కడ నేను 4 రేకులు వేసాం. మధ్యపాడోళ్ళు ఇస్తే 4 రేకులు ఉండయి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇక ఇటు ఖాళీ అటు ఖాళీ మొత్తం ఖాళీ. ఆ 4 రేకులలో మందిరము ఇక ఇదంతా కూడా వర్షం వాన పడుతుంది. నేను వచ్చి సామాన్ వేసుకొని ఆ 4 రేకుల్లోనే ఉండాం. తర్వాత ఏరో ఇంట్లోకి సప్లై అయ్యాం. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ చర్చి అంతా ఇదంతా పూర్తయినాక మళ్ళీ చర్చిలోకి వచ్చే 2 సంవత్సరాలన్నర ఉండాం. 2 సంవత్సరాలన్నర ఉండాం చర్చిలో. హల్లెలూయా, హల్లెలూయా. 2 సంవత్సరాలు ఉన్నాం. నేనేం వేసుకున్నా అంటే అసలు సాపేసి కింద ఇల్లులాగా పైన అదిలాగా చేద్దాం అనుకున్నాం. కానీ దేవుడు ఏమన్నాడంటే, ఇక ఒకరోజు ఇట్నే ఈ ఇద్దరు ఆంటీలు రాగమంటే మేము ముగ్గురు ఇక్కడ కూర్చొని, మేము నలుగురు పాస్టమ్మ, మేము ఐదుగురు కూర్చొని, మా పాప శారోని చిన్నపిల్ల, మేము ముగ్గురు ఇక్కడ కూర్చొని దీంట్లో ఆరాధన చేసుకుంటున్నాం. వర్షం పడింది, వర్షం బాగా కురిసింది. దేవుడు కృప ద్వారా ఏంటంటే ఆ వర్షంలో కూడా ప్రార్థన పెట్టాం. ఒక పక్క జల్లు ఇటు కొడుతున్నా ఇటు కొడుతున్నా, గోడలు ఎట్లేవు, ఇటు కొడుతుంది ఇటు కొడుతుంది జల్లు.
తర్వాత ప్రార్థన అంతా అయిపోయలే కదా, ఆ మూలన గుంట ఉంటే ఆ గుంటలో నీళ్లుండేవి. ఆ గుంటలో రేకులు లేవు కదా, నీళ్లుండేవి. గడ్డి మలిసేది, గడ్డి బీక్కునేవాళ్ళం. తర్వాత ఆ గుంటలోనే ఆ నీళ్లు మళ్ళీ, ఆ నీళ్లు మళ్ళీ కొద్ది కొద్ది రోజులకి బెజ్జం పెడితే అట్టుకుండా పోయేది. ఎన్నో కష్టాలండి. ఈ మందిరము కడతానికి కారణం, ఈ మందిరంలో ప్రార్థన జరగటానికి కారణం, ప్రార్థన చేసాము, దేవుడు ఈ మందిరం కట్టబడినది. అందరూ చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా, అందరూ హల్లెలూయా. నాకు కూడా నిరాశ వచ్చింది. ఏంటంటే, నేను ఎందుకు ఈ ఊరు వచ్చాను, ఎక్కడ పెట్టినా జనం తెగొచ్చేవాళ్ళు. నేను ఎక్కడో సిటీలోనే, ఎక్కడో పల్లె, ఎక్కడో సిటీలో రోడ్డు అమ్మట ఎక్కడో పెట్టుకుంటే జనం నన్ను ఎత్తుకుంటా వచ్చేవాళ్ళే కదా, నేను ఈ స్థలానికి ఎందుకు వచ్చానని కొన్ని ఇక్కడ కూర్చొని ఏడుస్తా ప్రార్థన చేసేది పాస్టమ్మని. దేవా, నీ చిత్తమైతే ఇది కట్టాలి, నీ చిత్తం లేకపోతే కట్టకూడదని. ఇదంతా రాత్రి గుర్తొచ్చిందండి. రాత్రి ఎందుకంటే వర్షం పడితే జనం వస్తారు, కానీ ఇప్పుడు అయితే రేకులంతా మందిరం ఉంది. కానీ ఒకప్పుడు ఈ లేని స్థితిలో కూడా పెట్టాం కదా అన్నది గుర్తొచ్చి ఎంతో బాధపడ్డా. హల్లెలూయా, అందరు హల్లెలూయా. నమ్మట నీ వలనైతే నమ్మువారికి సమస్తము సాధ్యమే. ఏమన్నాడు చెప్పండి? నమ్మువారికి సమస్తము సాధ్యమే. ఇప్పుడు సమస్తము సాధ్యమంటే ఈ మందిరం పునాది వేయాలని ఒకళ్ళకి రాసి ఉంది. ఈ మందిరం కట్టి ఈ మందిరంలో ప్రార్థన పెట్టాలని నాకు రాసి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. దూర ప్రాంతం వాళ్ళు కానీ ప్రతి ఊరు నుంచి కూడా ఎత్తుకుంటూ వస్తున్నారు. దేనికి కారణం అంటే నా శక్తి నా బలం కాదు, కానీ ఈ మందిరములో దేవుడి వెలుగు, పరిశుద్ధాత్మ శక్తి ఉంది కనుక దేవుడు ఈ మందిరంలో అనేక జనాన్ని నడిపిస్తున్నాడు. అందరూ చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మందిరం ఆగాలని, ఈ మందిరం ఆపాలని ఎంతోమంది ఎన్నో కలలు కన్నారు, ఎన్నో ప్రార్థనలు చేశారు. ఎంతోమంది ఈ మందిరానికి అడ్డు వచ్చినా కానీ ఈ పరిశుద్ధ అగ్ని జ్వాలి ప్రార్థనా మందిరము ఆగిపోలేదు, ఆగిపోలేదు. కానీ కట్టబడి అనేక జనం నడవబడింది, నడిపించాడు దేవుడు. అందరూ చప్పట్లు కొడదాం.
హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, ఈ మందిరం ఎవరి ద్వారాగా? యేసుక్రీస్తు ద్వారాగా కట్టబడింది. ఇక్కడ సేవ జరగటానికి కారణం యేసుక్రీస్తు ద్వారాగే. ఇప్పుడు నాకు బాధ ఏంటంటే, ఒకళ్ళు ఎవరన్నా కానీ చర్చి మేను పోయి అలిగెళ్ళినా, ఎవరన్నా కానీ మీ చర్చికి రామన్నా వాళ్ళని నేను అడగను కూడా అడగను, అడగను. హల్లెలూయా, అడగను. ఒక్కసారి అడుగుతా, వస్తావమ్మా? రావట్లేదు, నేను రాను మీ చర్చికి, నేను ఏరే మందిరానికి వెళ్తానంటే సరే వెళ్ళు, నేను వదిలేస్తా. హల్లెలూయా. ఈ మందిరం జనం వస్తారని కట్టలేదు, కానీ ఈ మందిరం దేవుడు జనాన్ని నడిపిస్తాడని ఈ మందిరాన్ని కట్టాము. అందరు సభలు కూడా ఉన్నాయి. హల్లెలూయా. ఒక్క ఊరోళ్ళు కాదు ఇంకొక ఊరోళ్ళు వస్తారండి. ఈ ఊరోళ్ళు కాదు ఇంకొక ఊరోళ్ళు వస్తారు, ఇంకొక ఆ ఊరోళ్ళు కాదు ఇంకొక ఊరోళ్ళు వస్తారు, ఇంకొక ఊరోళ్ళు కాదు ఇంకొక ఊరోళ్ళు వస్తారు. మొత్తానికి నేనున్నంత కాలము, మేమున్నంత కాలము ఈ మందిరంలో సేవ జరిగిద్ది, కానీ సేవ ఆగనే ఆగదు. హల్లెలూయా. ఆగిద్దా? ఆగదు. నేను నమ్ముకున్న దేవుడు శక్తి కలిగిన వాడు, నేను మొక్కే దేవుడు శక్తి కలిగిన వాడు, నేను ప్రార్థించే దేవుడు ఈ మందిరమునికి అనేకమైన వ్యక్తులు నడిపించే వ్యక్తి అయి ఉన్నాడు. అందరూ హల్లెలూయా. నడిపిస్తాడు, భయపడాల్సిన పని లేదండి. అందుకే వాళ్ళు అటుపోతే వీళ్ళు ఇటుపోయినా నేను దేనికి చిందించబడను, భయపడను. భయపడాల్సిన పని లేదు. ఏందండి భయం ఎందుకు మనకి? అందరూ హల్లెలూయా, హల్లెలూయా. భయపడాలే, భయపడకూడదా? ఎవరు లేనప్పుడే భయపడాలా? మీకు ఇంకో సంగతి తెలుసా? ఈ మందిరము ప్రతి ఊరు కూడా నేను సందాలు తిరిగి, ప్రతి ఊరు తిరిగి మేము మందిరం కట్టుకుంటున్నామని మేము భార్య భర్తలం పోయి ప్రతి ఇంటింటికి మేము తిరిగి ఎరగలా. ఫస్ట్ ఒకే ఒకసారి ఇక్కడ అడిగాను, కొందరు ఇచ్చారు, కొందరు మేము ఇవ్వన్నారు, ఇయ్యలేదు. కానీ నేను ఎవరిని బలవంతం చేయను, ఇస్తేనేమో వాళ్ళే దీవించబడతారు, ఇవ్వకపోతే దీవించబడరు. కాబట్టి ఇక నేను ఎవరిని బలవంతం చేయను, గట్టిగా ఇయ్యమని అడగను. ఇక ఇచ్చారు, కొంతమంది ఇచ్చారు ఎవరో. ఇక అది వాళ్ళు ఇచ్చింది కొద్దిగే, కానీ నేను ప్రార్థన చేశాం, ఎవరెవరైతే స్వస్థత పొందారో వాళ్ళు ఒక్కొక్క, చూడండి, ఒక ఊరు తిరిగితే ఒక 5 ఏళ్ళు వస్తాయేమో, ఒక ఊరు తిరిగితే 2 ఏళ్ళు 3 ఏళ్ళు వస్తాయేమో. కానీ ఎవరి దగ్గర కూడా చెయ్యి జాపకుండా దేవుడు ఈ మందిరానికి ప్రతి వాళ్ళు స్వస్థ పొందిన వాళ్ళు, పాన్సర్ చేసిన వాళ్ళు ఉండారు. అందరూ సభలు కొడదాం.
హల్లెలూయా. నిజం, స్పాన్సర్ చేశారు అందరు. హల్లెలూయా. స్పాన్సర్ చేశారండి. భయం నాలోనే కాదు, ఈ మందిరం ఇచ్చిన స్థలం ఇచ్చిన నాగేశ్ అంకుల్ కూడా ఒకరోజు అన్నాడు, అయ్యా ఎవరు వస్తున్నారు జనము, ఇద్దరే కదా, నీకు జరిగిద్దా అన్నాడు. ఇక చాలామంది కూడా పాస్టర్ గారు నీకు ఎట్ట జరిగిద్ది అన్నాడు. ఎట్ట జరిగిద్ది చూడండి, కీర్తనలు నాకు ఎట్ట జరిగిద్దో ఎట్ట జరిగిందో చెబుతా. కీర్తనలు 34వ అధ్యాయము 10వ వచనం చూడండి. కీర్తనలు 34వ అధ్యాయము 37. సింహం పిల్లలైనా
సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి
సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాని ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదంట.
యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు.
ఏమన్నాడు? సింహం పిల్లలైనా లేమి గలవై ఆకలి గొనును కానీ యెహోవాని ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదంటే, అప్పుడు నలుగురు వచ్చినా, 10 మంది వచ్చినా, 20 మంది వచ్చినా, 100 మంది వచ్చినా, ఇప్పుడు వచ్చినా, అప్పుడు ఇద్దరు వచ్చినా, ముగ్గురు వచ్చినా, నలుగురు వచ్చినా ఇదే ప్రకారం జరుగుతూ వస్తుంది నాకు. హల్లెలూయా. ఇదే ప్రకారం జరుగుతుందండి. అప్పుడు కొత్త ఏం లేదు, ఇప్పుడేం లేదు. అందరూ హల్లెలూయా చెప్పండి. అప్పుడు ఇదేం లేదు, ఇప్పుడేం లేదు, ఒకటే రీతిగా వస్తానే ఉంది. దేవుడు నేను ఇక్కడికి వచ్చి నాకు జనం ఆగి రారు అనుకుంటే ఆటో దోలి సేవ ఆటో దోలుదాం అనుకున్నా, వ్యాపారం చేద్దామని కొట్టుకోటు పెట్టేది గల మా షెడ్డు కాడ. హల్లెలూయా, హల్లెలూయా. ఆటో పాంగరిసి ఆటో పోయింది. కొట్టు కూడా, ఆ కొట్టుకో ఉంటుంది కదా, అది కూడా ఆ తెచ్చినవన్నీ కూడా షారోని తినడం సరిపోయింది. హల్లెలూయా. వీటి పిల్లలు తింటాం, మళ్ళీ ఎవరో ఒకరు చేసుకెళ్తే మొత్తం కూడా దేవుడి దగ్గర కూర్చుంటే ఒకటే మాట్లాడి, నీకు ఇవన్నీ ఎందుకు, ముందర నన్ను వెతకరాదా, నేను నీకు ఇస్తాను కదా అని దేవుడు మాట్లాడితే, దేవుడు దగ్గర కూర్చుంటే దేవుడు ఇప్పుడు కూడా ఏది కొదువు లేకుండా సమృద్ధిగా ఇస్తున్నాడు. అందరు చప్పట్లు కొడదాం, హల్లెలూయా. కొంతమంది వచ్చి పాస్టర్ గారు పనికి వెళ్ళొచ్చు కదా అన్న వాళ్ళు ఉన్నారు. పాస్టర్ గారు ఏదో పనికి వెళ్ళొచ్చు కదా, పని చేసుకుని ఆదివారం ప్రార్థన పెట్టుకోవచ్చు కదా అన్నారు. ఖమ్మం పనికి వెళ్తే మా ఊర్లోనే వెళ్తాం కానీ ఇద్దరమే, ఇంత లెక్క ఎందుకు వస్తాం? నా సొంత చర్చియే ఉంది, సొంత చర్చియే ఉంది నాది. పనికి వెళ్తే అక్కడ ఖమ్మంగా 6 రోజులు పని చేసుకుని 7వ రోజు ప్రార్థన పెట్టుకుంటాం కదా.
కానీ అన్నీ చేసి వచ్చే దేవుడి సేవకి ఈ స్థలానికి నడిపించాడు. అందరు చప్పట్లు కొడదాం. హల్లెలూయా. పెద్ద హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు సహజ గమనించుకోండి, మీరు పనులు చేసిన వాళ్ళందరూ కూడా చెప్పండి, మందిరం కానీ, ఇంత మందిరం కానీ, అంత ఇల్లు కానీ, ఇంత చోటు కానీ, మొత్తం ఎవరన్నా కానీ 7 సంవత్సరాలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు? చేయలేత్తండి. 7 సంవత్సరాలు ఇక్కడికి వచ్చి నేను 7 సంవత్సరాలు, 7 సంవత్సరాలలో చేసిన వాళ్ళు ఉన్నారా? సంపాదించిన వాళ్ళు? నేనైనా కానీ ఆటో తోలితే ఎంత డబ్బు సంపాదించగలుగుతానా? ఇంత అంటే ఇంత మందిరం కట్టగలుగుతానా? అంత ఇల్లు కట్టగలుగుతానా? ఇవన్నీ చేయగలుగుతానా? చెప్పండి అండి. హల్లెలూయా. దేవుడు మీద ఆనుకుంటే దేవుడు కట్టించాడు. అందరు చప్పట్లు కొడదాం.